2 వారాల క్రితము ఒక వీడియోలో యునైటెడ్ నేషన్స్ గురించి మాట్లాడాం. సో దీనికి మనము బడ్జెట్ అలొకేట్ చేస్తాం ప్రతి సంవత్సరం కూడా, ఇంత డబ్బు యునైటెడ్ నేషన్స్కి ఇవ్వాలి అని చెప్పి ఆ వీడియోలో కూడా మాట్లాడాం. ఈసారి 54% మనం ఈ ఫండింగ్లో కట్స్ విధించాం. ఇది వాళ్ళకి ఎక్కడ లేని దెబ్బ, చాలా కోపం. ఆ వీడియోలో చాలా డీటెయిల్డ్గా మాట్లాడాం. ఎందుకు ఇలా చేశారు అంటే, మేమెందుకండి మీకు డబ్బు ఇవ్వాలి? యునైటెడ్ నేషన్స్ అన్నప్పుడు మీరు పర్మనెంట్ 5 మెంబర్స్ ఉన్నారు కదా, బాగా డబ్బున్న దేశాలు కదా, వాళ్ళ దగ్గర తీసుకోండి. భారత్ను ఎందుకు పీనలైజ్ చేస్తున్నారు? ఇంతంత ఫండింగ్ ఇవ్వండి అని మా మీద ఎందుకు ఒత్తిడి తీసుకొస్తున్నారు? మీరు ఏమైనా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మాకు పర్మనెంట్ మెంబర్షిప్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారా? ఇవాళ వరకు చెయ్యలేదు కదండి. అలాంటిది మనము ఇంతలాగా ఐక్యరాజ్య సమితికి ఎందుకు సహాయం చెయ్యాలి? ఇప్పుడు చూడండి, మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఆయనకి ఒక టీం ఉంటుంది. ఇందులో శ్రీధర్ వేంబు అని చెప్పి ఈయన గురించి కూడా మాట్లాడాం. ఈయనేమన్నాడు? ఫండింగ్ కట్ చేయడం కాదండి, United Nations peace keeping forces ఉంటాయి చూసారా, దానికి కూడా మన భారతీయులను పంపకండి, ఇండియన్ ఆర్మీని పంపకండి, టోటల్గా ఆపేయండి అని చెప్పి ఒక సెన్సేషనల్ క్లైమ్ ఈయన చేశాడు. ఎందుకు ఇలా చేశాడు మీరు గమనించారు అనుకోండి. ఇవాళ వార్త ఏమిటి అంటే, యునైటెడ్ నేషన్స్కి మనము ఒక డేటాబేస్ ఇచ్చాం. భారత్ వైపు నుంచి వచ్చిన డేటాబేస్ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అని అంటారు. గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఎవరు? భారత్, నేపాల్, బంగ్లాదేశ్, మొరాకో, ఫ్రాన్స్ లాంటి దేశాలు. వీళ్ళని గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అని అంటారు. సో వీళ్ళందరూ కలిసి భారత్ యొక్క నాయకత్వంలో ఇలాంటి ఒక డేటాబేస్ వీళ్ళు తయారు చేశారు. ఏంటండి డేటాబేస్? ఇవాళ చూడండి, ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య ఒక యుద్ధము జరుగుతుందండి. ఇజ్రాయెల్ మీద మీకు జార్డాన్ నుంచి, లెబనాన్ నుంచి కూడా దాడులు అనేవి ఉన్నాయి. సో ఇప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు ఏం చేస్తారు? అమెరికా వాడు ఇచ్చిన ఆయుధాలను పెట్టుకొని లెబనాన్ మీద దాడులు చేస్తారు. అక్కడ ఎవరు? హిజ్బుల్లా అనబడే తీవ్రవాద సంస్థ ఉంటుంది. సో ఈ తీవ్రవాద సంస్థ యొక్క స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయని చూసుకొని వీళ్ళు దాడులు చేస్తారు. పక్కనే ఎవరుంటారు? United Nations peace keeping force అని చెప్పి ఒక 100 మంది భారత సైనికులు అక్కడ ఉంటారు. ఈ మిజైల్ నేరుగా వచ్చి వీళ్ళ మీద పడింది. అక్కడికక్కడ ఈ 100 మంది భారత సైనికులు మరణించారు అంటే పరిస్థితి ఏంటి? ఎవడు జవాబు చెప్పాలి? అమెరికా వాడే కదా ఆయుధాలు ఇచ్చాడు, యునైటెడ్ నేషన్స్ యొక్క నాయకత్వం మాదే అని చెప్పుకుంటాడు కదా. నువ్వు ఇచ్చిన ఆయుధాలు ఇజ్రాయెల్ వాళ్ళు వాడారు, మా భారత సైనికుల మీద మీరు దాడులు చేశారు, దీనికి ఎవడురా జవాబు చెప్తాడు? ఇది మీకు శ్రీధర్ వేంబు అడిగే ప్రశ్న. మేము ఎందుకండి పీస్ కీపింగ్ ఫోర్సెస్లో ఉండాలి? ఇవాళ మీరు చూసారనుకోండి ఫ్రెండ్స్, నమ్మరు, మీకు భారత్ నుంచి 6073 మంది వెళతారండి. 2023 గురించి మాట్లాడుతున్నాను. మనకు పైన మీకు బంగ్లాదేశ్ అనబడే ఒక చిన్న దేశం, ఎంతమంది? 6197 మంది, అంటే మనకన్నా కొద్దిగా ఎక్కువ.
దీనికి మించి నంబర్ 1 పొజిషన్లో నేపాల్ అనబడి ఇంకొక చిన్న దేశం. ఎంతమంది? 6,247 మంది. అంటే నేపాల్ నంబర్ 1, బంగ్లాదేశ్ నంబర్ 2, థర్డ్ పొజిషన్లో భారత్ ఉంటుందండి. మన సైనికులు యునైటెడ్ నేషన్స్ పీస్ కీపింగ్ ఫోర్సెస్కి వివిధ దేశాలకు వెళతారు, ఎన్నో దేశాలు. ఇప్పుడు చూడండి, మీకు డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అంటారు. ఇక్కడ ఎప్పుడు కూడా మీకు సివిల్ వార్, ఎప్పుడు ఏదో ఒక గొడవలు. ఈ గొడవల్లో తలదూర్చడానికి మనము మన సైనికులను కాంగోకి పంపిస్తాం. ఎందుకండి పంపించాలి? మన సైనికులు ఎందుకు వాళ్ళ జీవితాలను ఇంత రిస్కులో పెట్టుకోవాలి? ఇది మనం ఇవాళ అడుగుతున్న ప్రశ్న. యునైటెడ్ నేషన్స్ వేదికలో అడుగుతున్నాం. ఈ అకౌంటబిలిటీ నువ్వు చెప్పు. ఇంతమంది సైనికులు పలానా దేశంలో ఉన్నారు, వీళ్లకు ఏమైనా జరిగితే, మొన్న జరిగింది లెబనాన్లోనే, ఇదే లెబనాన్లోనే మీకు ఇజ్రాయెల్ యొక్క మిజైల్స్ వచ్చి అక్కడ ఉండే సైనికుల మీద పడిందండి. పడినప్పుడు ఎంతోమంది గాయాల పాలయ్యారు. లక్కీగా మన భారతీయులు లేరు. కానీ ఏ దేశానికి సంబంధించిన సైనికులైనా సైనికులే కదా, అక్కడ శాంతియుతమైన వాతావరణం ఉండాలనే కదా మీ దేశం నుంచి మీరు ఈ మిలిటరీ వాళ్ళని పంపిస్తారు. అలాంటిది వాళ్ళు ఇంతమంది గాయాల పాలైనప్పుడు మనకి ఎక్కడ లేని బాధ. మేము ఎందుకురా మా ప్రాణాలను ఇంతలాగా ప్రమాదంలో పడేయాలి? ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ P5 అంటే ఏంటి? Permanent members America, Russia, China, France, United Kingdom. వీళ్ళ వైపు నుంచి చూశారనుకోండి, మీరు సైనికులు అంటే 10 మంది 20 మంది ఉంటారండి. యునైటెడ్ నేషన్స్ పీస్ కీపింగ్ ఫోర్సెస్లో అమెరికా వాళ్ళు ఎంతమంది అంటే హార్డ్లీ ఒక 50 మంది కూడా ఉండరు. మనం ఏం మాట్లాడుతున్నాము? అబో 6,000. ఇక ఫైనల్గా మీరు చూసే ఫ్రాన్స్ మాత్రమే 500 ప్లస్ వాళ్ళ సైనికులను ఇలాగ ఈ పీస్ కీపింగ్ ఫోర్సెస్లో వాళ్ళు ఉంచారు. మిగతా ఈ P5 nations ఎవరూ కూడా ఈ వ్యవహారంలో మా వాళ్ళండి, అగ్రరాజ్యాలండి, మేము మా సైనికులను పంపించడం ఏంటి, ఆ బంగ్లాదేశ్ నుంచో నేపాల్ నుంచో మీరు తీసుకోండి, వాళ్లకు పడేయాల్సిన జీతాలు పడేస్తాం అన్నట్టుగా వీళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఇండియా యొక్క ఈ నిర్ణయం ఏమిటంటే టోటల్గా ఆపేద్దాము అనుకున్నాం, కానీ మనల్నే నమ్ముకున్న ఈ బంగ్లాదేశ్, నేపాల్ సైనికులు ట్రైనింగ్ మనమే ఇస్తాము, అలాంటిది వీళ్ళు ఇబ్బంది పడతారు కదా అని ఇవాళ కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం. కాబట్టి ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాం, నువ్వు మాకు పర్మనెంట్ మెంబర్షిప్ ఇవ్వు, వీటో పవర్ ఇవ్వు, అప్పుడు మేము మీ సంగతి చెప్తాం. అంతవరకు ఈ డేటాబేస్లో ఎంతమంది సైనికులు ఏ దేశంలో ఎక్కడ డ్యూటీలు చేస్తున్నారు, అలాగే వీళ్ళలో ఎంతమంది గాయాల పాలవుతున్నారు, ఏ హాస్పిటల్లో ఉంటున్నారు, వీళ్ళకి అయ్యే ఖర్చు ఎవరు భరిస్తున్నారు, వీళ్ళ యొక్క ప్రస్తుతం హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఇదంతా టోటల్గా ఆన్లైన్లో మనము ఒక డేటాబేస్ తయారు చేసాం, ఒక ఇన్ఫర్మేషన్ అకౌంటబిలిటీ. భారత్ నుంచి ప్రతి ఒక్క సైనికుడు మాకు ముఖ్యము. వీళ్ళు ఏ దేశాలకు వెళుతున్నారు, ఎక్కడ తీవ్రవాదులు ఉంటారో అక్కడికి వెళ్ళినప్పుడు వీళ్ళ ప్రాణాలకు ఎలాంటి హాని ఉంటుంది, ఇదంతా ఎవడు ట్రాక్ చేస్తాడు? ఎవడు చేయడండి, ఎవడు చేయడు. మనమే ఇవాళ చెయ్యాలని గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అని అంటున్నాం. ఈ దేశాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ సైనికులు ఎక్కడున్నారో మనల్ని అడుగుతున్నారు. దీన్నే మీకు రుచిరా కాంబోజ్ కూడా తన ట్వీట్లో పెట్టారు. ఇది చాలా చాలా ముఖ్యము. ఎందుకు అంటే మన సైనికుల ప్రాణాలు మనకు ఇంపార్టెంట్, మీకు P5 నేషన్స్కి కాదు, యునైటెడ్ నేషన్స్కి కాదు. అయినా కూడా ప్రపంచంలో శాంతియుతమైన వాతావరణం ఉండాలి కాబట్టి మేము ఈ ప్రయత్నాలు చేశాము. మేము గత 70 ఏళ్లలో 2,60,000 మంది ఇండియన్ ఆర్మీ అనండి, మీకు అలాగే police department, police personnel. So వీళ్ళని మేము యునైటెడ్ నేషన్స్ కోసం ఎంతంటే 70 ఏళ్లలో హైయెస్ట్ బై ఎనీ కంట్రీ అండి. ఇండియా అనే the largest supplier of military forces. మనకు మించిన వాళ్ళు అక్కడ ఎవరూ కూడా లేరు. ఏ అమెరికానో రష్యానో ఎవ్వరూ లేరు ఫ్రెండ్స్. మనమే పని చేశాం. సో 70 ఏళ్ల నుంచి మేము ఐక్యరాజ్య సమితిని కాపాడుతున్నాం. కానీ మీరు మాకిచ్చే వాల్యూ ఏంటి ఇవాళ చెప్పండి. ఇంతకాలం మేము భరించాం, మా వాళ్ళు వదిలేశారు. ఇప్పుడు కుదరదురా, మాకు పర్మనెంట్ మెంబర్షిప్ ఇస్తేనే ఈ పీస్ కీపింగ్ ఫోర్సెస్లో భారతీయులు పాలు పంచుకుంటారు, మీకు ఇవ్వాల్సిన బడ్జెట్లు ఉంటాయి, ఈ చిన్న చితకా దేశాలకు ఇవ్వాల్సిన ఆయుధాలు ట్రైనింగ్లు మేమిస్తాం. అంటే బ్లూ హెల్మెట్స్ అంటారండి. యునైటెడ్ నేషన్స్ అన్నారనుకోండి, ఎక్కడ చూసినా కూడా ఈ నీలము రంగు. ఇప్పుడు వాళ్ళ కారు వెళుతుందంటే మీరు వాళ్ళ కారు యొక్క ఆ నంబర్ ప్లేట్ చూసారంటే బ్లూ కలర్లో ఉంటుంది. వాళ్ళు వేసుకునే క్యాప్లంతా కూడా బ్లూ కలర్. కాబట్టి బ్లూ హెల్మెట్స్ ప్రొటెక్షన్ అని చెప్పి ఇవాళ మనం మాట్లాడుతున్నాం. ఇంతలాంటి ఒక database for the first time అండి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, 70 ఏళ్లలో ఎప్పుడు ఏ దేశము చెయ్యని పని భారత్ ఇవాళ చేసింది. చేసి ఈ డేటాబేస్ ప్రకారము అకౌంటబిలిటీ ఉంటుంది. ప్రతి ఒక్క దేశానికి సంబంధించిన సైనికుడు ఎలా ఉన్నాడు, వాడి మంచి ఏంటి, వాడి యొక్క ఆరోగ్య పరిస్థితి ఏమిటి, ఇదంతా కూడా మేము అప్డేట్ చేస్తూనే ఉంటాము. ప్రతి ఒక్క దేశం ఆన్లైన్లో దీన్ని చూసుకోవచ్చు. అంటే ఇదంతా ఏంటంటే రేపు మనకి పర్మనెంట్ మెంబర్షిప్ రావడానికి పూర్తి స్థాయిలో జరుగుతున్న ప్రయత్నాలు. ఇది మాత్రము మనకు మంచి ఫలితాలను ఇచ్చిందనుకోండి, రేపు ఇండియా పర్మనెంట్ 10లో ఉంటుంది. అప్పుడు మనం ఈ ప్రపంచముతో అంటే మన శత్రువులతో ఏం చేయాలో అప్పుడు అసలు సిసలైన ఆట మొదలవుతుంది. మరి ఇండియా తయారు చేసిన డేటాబేస్ మీకు పీస్ కీపింగ్ ఫోర్సెస్కి సంబంధించిన ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మనం ఇవాళ ఇస్తున్నామంటే దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.